ఆషాఢ మాసం ముగింపుకు చేరుకుంటుంది. మరో వారం రోజుల్లో ముగిసిపోనుంది. దీంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బోనాల జాతర జోరుగా సాగింది. మహిళలు తలో బోనం ఎత్తుకొని శోభయాత్రగా తరలివెళ్లి అమ్మవారికి బోనాలను సమర్పిస్తున్నారు. చల్లంగా చూడు తల్లి అంటూ మొక్కులు చెల్లిస్తున్నారు. ఆ మైసమ్మ తల్లి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని పెద్దపల్లి మున్సిపల్ చైర్పర్సన్ మమతారెడ్డి ప్రార్థించారు. పెద్దపల్లి కట్టమైసమ్మ తల్లి బోనాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి మున్సిపల్ చైర్పర్సన్ దాసరి మమతారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై బోనమెత్తుకొని అమ్మవారికి సమర్పించారు. ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించారు. కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అమ్మవారికి బోనాలు చెల్లించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి మున్సిపల్ చైర్మన్ మమతారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా పడి పంటలు బాగా పండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మైసమ్మ తల్లికి మొక్కులు చెల్లించడం జరిగిందని తెలిపారు.
కట్టమైసమ్మ బోనాలు సాగరం నుంచి సర్వేష్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేసుకుంటారు కాబట్టి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ అయిన మమతా రెడ్డి గారిని పిలుచుకోవడం జరిగింది. ఆమె కూడా ఇక్కడ రావడానికి వచ్చారు, అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. ఇవి అందరూ బాగుండాలని, ప్రజలంతా బాగుండాలని కోరుకున్నారు. మేము కూడా ఇలాగే ప్రతి ఒక్క కులం నుంచి అందరూ అన్ని కులాల నుంచి అందరూ వచ్చి బోనాలు చేసుకోవాలని మేము ఆలయ కమిటీ తరఫున కోరుకుంటున్నాం. అందరూ సుఖ సంతోషాలతో ఉండి పాడి పంటలు పండి ఉన్న పెద్దపల్లి పట్టణ ప్రజలందరూ బాగుండాలనే ఆలోచనతో మేము ఈ ఉత్సవాలు చేస్తున్నాం. కాబట్టి అందరూ వినియోగించుకొని పెద్దపల్లి పట్టణ అన్ని కుల బాంధవులందరూ వచ్చి బోనాలు సమర్పించాలని కోరుకుంటున్నాం.
కట్టమైసమ్మ అంటేనే ఒక అందరికీ ఆ తల్లి అమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పి గత మార్చి నెలలోనే కూడా ఆలయాన్ని నూతనంగా నిర్మించి ఇప్పటి వరకు కూడా అందరూ కూడా భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో కూడా ఆలయాన్ని సందర్శించుకొని కూడా మొక్కులు చెల్లించుకున్నారు. ఈరోజు కూడా పెద్ద ఎత్తున కూడా మరి ఆలయానికి రావడం, మరి అందరూ కూడా మరి బోనాలు చెల్లించుకోవడం, కొబ్బరికాయలు, కోళ్ళను, మేకల కోసం కూడా మా ఆలయ కమిటీ పక్షాన కూడా అందరికీ మా సంతోషం కలుగుతుంది. రానున్న రోజులు కూడా కట్టమైసమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఎల్లమ్మ గుండమ్మ చెరువు వద్ద నూతనంగా నిర్మించుకున్నటువంటి కట్టమైసమ్మ తల్లి ఆలయంకు ఈరోజు ఈ కట్టమైసమ్మ ఆలయంకు చుట్టుపక్కల మున్నూరు కాపు సంఘం తరపు నుంచి బోనాలు సమర్పించుకోవడం జరుగుతుంది. ఈ దేవత ముందు ముందు ఇంకా అందరినీ చల్లగా కాపాడి మంచి సుఖశాంతులతో అందరూ చల్లగా ఉంటే ఇంకా బ్రహ్మాండంగా నెక్స్ట్ ఇయర్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
karimnagar రామ్నగర్ మున్నూరు కాపు ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలను భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. ఈ బోనాలకు డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి హరిశంకర్లు ముఖ్య అతిథులుగా హాజరై అమ్మవారికి బోనాన్ని సమర్పించారు. అమ్మవారి దయ వల్ల సర్వజనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
పదిహేనో డివిజన్ మున్నూరు కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు రొట్టె మల్లేష్ ఆధ్వర్యంలో గౌరవ పెద్దలు, మున్నూరు కాపు పెద్దలు, సభ్యులు, కార్యవర్గ సభ్యులు, వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతో పాల్గొని ఇంటికొక బోనంతో మరి అమ్మవారికి బోనం చెల్లించేందుకు భారీ సంఖ్యలో మహిళలు వెళ్ళడం జరిగింది. వారందరూ కూడా సుఖశాంతులతో ఈ డివిజన్ ప్రజలు, మున్నూరు కాపు సంఘ సభ్యులు, నగరం కూడా సుఖ సంతోషాలతో జీవించాలని, అమ్మవారి ఆషాఢంలో ఎటువంటి అంటువ్యాధులు రాకుండా రైతులు పంటలు కూడా మంచిగా పండాలనే ఉద్దేశంతో ఈరోజు భక్తి శ్రద్ధలతో పెద్ద ఎత్తున పోచమ్మ బోనాలు అప్పచెప్పడం జరిగింది.